అధ్యక్ష, దాదాపు పదిహేను సంవత్సరాల తర్వాత ఫస్ట్ టైం అధ్యక్ష ఇంటర్లో రిఫార్మ్స్ తీసుకొచ్చాం అధ్యక్ష. చర్చించాను, నేను బయట పెట్టా, కమిషనర్ గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు ప్రజలకి. కొన్ని నిర్ణయాలు మేము ఏదైతే తీసుకోవాలనుకున్నామో కానీ ప్రజలు ఇది వద్దన్నారు, మేము తీసుకోలేదు అధ్యక్ష. మేము ఆ నిర్ణయాలు అమలు చేయలేదు, ఎందుకంటే ప్రజలు వద్దంటున్నారు అని మేము చూసుకుని మేము తీసుకోలేదు అధ్యక్ష. అధ్యక్ష, ఇంకోటి, పెద్ద పెద్ద మహనీయుల పేరు పైన ఈరోజు సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నాం. డొక్కమ్మ సీ డొక్కా సీతమ్మ గారి పేరుతో ఈరోజు మధ్యాహ్నం భోజనం అమలు చేస్తున్నాం అధ్యక్ష. ఇంకా జూనియర్ కళాశాలకు తీసుకొచ్చాము అది కార్యక్రమం. ఈరోజు సన్నబియ్యం ఇవ్వబోతున్నాం అధ్యక్ష, సన్నబియ్యం ఇవ్వబోతున్నాం అధ్యక్ష. క్యాబినెట్ సభ్యులు అందరూ తెలుసు, క్యాబినెట్లో ఉన్న సభ్యులందరూ తెలుసు అధ్యక్ష. నేను నేను ఒక including hostels, yes, social welfare, B C welfare హాస్టల్స్తో కలిపి అధ్యక్ష, గర్వంగా చెప్తున్నా. ఒక్క ఒక్క జస్ట్ ఒక డిస్కషన్ వచ్చింది, మనోహర్ గారు పాయింట్ డిస్కషన్కి వస్తే నేను రిక్వెస్ట్ చేస్తే ఇమీడియట్గా డన్. అంటే ఎలాంటి నిర్ణయాలు మన ప్రభుత్వం తీసుకుంటుందో దయచేసి వాళ్ళు కూడా గమనించాలి అధ్యక్ష. అధ్యక్ష, ఇంకోటి మేము నిర్ణయం తీసుకున్నాం, రాజకీయ నాయకుల పేర్లు ఉండకూడదు విద్యాశాఖలో అధ్యక్ష. మీరు చూడండి అధ్యక్ష, ప్రభుత్వ పాఠశాలలకి వెళ్తే క్యాలెండర్ పైన మా ఫోటోలు లేవు అధ్యక్ష. ముఖ్యమంత్రి గారి ఫోటో లేదు, విద్యాశాఖ మంత్రిగా నా ఫోటో లేదు అధ్యక్ష. గత ప్రభుత్వం పెట్టారు పెద్ద పెద్ద ఫోటోలు, ఫార్వర్డ్లు అధ్యక్ష. మీరు నమ్మరు, పిల్లలకి ఇచ్చే టెక్స్ట్ బుక్కి ఫార్వర్డ్ ఉండేది, ఆప్షే చైర్మన్ గారిది ఉండేది. దాని తర్వాత ఒక్క నిమిషం వస్తున్నా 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 చాలా ఉన్నాయి.